అదేంటి భవిత జనరల్ గా ఏదో ఒక వర్క్ అయితే మొత్తానికి తను చేస్తున్నారు చేస్తున్నాడు కానీ వాళ్ళ వైఫ్ గాని పిల్లలు గాని అంటే వాళ్ళ వైఫ్ కానీ చెప్పలేదు గత జన్మ గుర్తొచ్చిందని చెప్పలేదు తను చెప్పలేదు నీ ఇంటర్వ్యూ ఆర్మీలో ఉన్నప్పటికీ నీ ఇంటర్వ్యూలో కాదు అయిపోయిన తర్వాత అదంతా రిజన్ అయిపోయింది ఆల్రెడీ ఓహో కానీ అతనికి గత జన్మ గుర్తొచ్చి ఇవన్నీ చేసినప్పుడు ఇలా ఓకే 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 గత జన్మ గుర్తొచ్చి బయటకు వచ్చేసిన తర్వాత అతను ఈ ఇంటర్వ్యూస్ అంతా చూసి అప్పుడు నీకు కాల్ చేయడం జరిగింది ఓకే ఓకే ఫోకస్ అనేది ముందే పోయింది ఆయనకి పోయింది వర్క్ మీద అదంతా కూడా కేవలం ఈ గత జన్మ ఈ టెంపుల్ దీని మీద ఉంది ఆయనకి సూపర్ సూపర్ సార్ ఏపీయా ఓకే ఓకే సో మొత్తానికి ఎలా దొరికిందో దొరికింది కానీ మా వల్ల పోనీలే మా వల్ల లోక కళ్యాణమే జరిగింది కదా మంచిదే అవుతుంది కదా ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తాను కాబట్టి మీరు పిలిచారు నేను ఇంటర్వ్యూ ఇచ్చాను కాబట్టి గుర్తుపట్టి పిలిచింది కూడా సో మీకే థ్యాంక్స్ చెప్పాలి నేను టెంపుల్ సంథింగ్ ఏదో అయితే చెప్పాలి వాళ్ళకి ఇష్టం లేదు అంటున్నారు లేదంటున్నారు కదండి విగ్రహాలు తీసి మీ దగ్గర పెట్టుకొని పూజలు చేసుకోండి జస్ట్ మాకు తీవడం మాత్రమే కావాలని చెప్పినా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు మాకు ఇష్టం అంటున్నాడు అతను మాట్లాడుకోకుండా అతని సంతో మాట్లాడించాడు ఎవరు టెంపుల్ కి సంబంధించిన వాళ్ళ అవును ఓకే అంటే ఆ టెంపుల్ లో విగ్రహాలు కింద ఉన్నాయా లేకపోతే పక్కన ప్లేస్ లోనే ఉన్నాయా మరి పక్కన ప్లేస్ లో ఉన్నప్పుడు తీయడానికి ఏంటి ప్రాబ్లం అతనికి నచ్చట్లేదు అంట ఇవన్నీ చెప్పడాలు ఇవన్నీ వాటి గురించి ఓకే ఓకే అతని మైండ్ ఏం రన్ అవుతుందో నాకు తెలియదు కదా సరే అయితే అంతా బాగానే ఉంది ఎందుకు ఇంటర్వ్యూస్ అంతా అయిపోయిన తర్వాత ముందు నీ పాటికి నువ్వు ఇంట్లో ఉండేదానివి అంతా బాగానే ఉంది వన్స్ నువ్వు ఫేమ్ అయిన తర్వాత ఫేమస్ అయిన తర్వాత టెంపుల్స్ కి వెళ్ళడం లో స్టే చేయడం నిన్ను చూడడానికి కొంతమంది వేరే వాళ్ళు బయట నుంచి రావడం నీకేదో పవర్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పడం ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే నాకు తెలియక అడుగుతున్నాను నిజంగా భవిత ఏమైనా పవర్స్ ఉన్నాయా నీకు ఇప్పుడు పవర్స్ అంటే కనుక నాకు పవర్స్ పవ్వస్తున్నాను ఏ విషయంలో చెప్పలేదు ఒకటి అది అప్పుడు అయిపోయింది నేను ఇప్పుడు జస్ట్ టెంపుల్ కోసం మాత్రం ఉన్నానని చెప్పాను ఈ పవర్స్ అన్నిటిని పక్కన పెడితే నాకు ఉండి కావాల్సింది నేను చేసుకోవాలని నాకు కనిపించి చెప్పిన టెంపుల్స్ కి నేను వెళ్ళాను నాకు వాళ్ళు పిలిచి చెప్పడం వల్ల నేను వెళ్ళాల్సి వచ్చింది నేను చెప్పాను కాదు ఆల్రెడీ నాకు ధ్యానం చేసేటప్పుడు ఏమైనా కనిపిస్తే టెంపుల్ కి వెళ్ళాలనిపిస్తే వెళ్ళిపోతాను నేను అది కామన్ నాకు లేదు అంటే ఈ వన్ నాట్ వన్ మౌన దీక్ష ఏదైతే నువ్వు చేసావో దానికంటే ముందే నువ్వు కొన్ని టెంపుల్స్ కి విజిట్ చేయడం జరిగింది ఒక అంటే ఎక్కడో సంథింగ్ ఒక ప్లేస్ లో ఒక టెంపుల్ లో స్టే చేసావు అప్పుడు మీ మదర్ కూడా మాకు కాల్ చేశారు స్టూడియోకి ఇలాగ ఏమైనా కవర్ చేస్తారా అని చెప్పేసేసి కాకపోతే ఏంటంటే ఆ టైమ్ లో నేను ఏమడుగుతున్నానంటే ఆ టెంపుల్స్ దగ్గర కూడా నీతో రకరకాల పూజలు చేయించారు ఎందుకు ఆ పూజలన్నీ ఎందుకు చేయించారు నీతో పూజలు అంటే కనుక ఏంటంటే కనుక అక్కడ ఉన్న ఆ వర్క్ కదా ఆ వ్యక్తి అనేది ఇప్పుడు నార్మల్ గా పూజలు ఎవరైనా కామన్ చేస్తారు నేను అదే చేస్తాను అంతకు ఏం చేయలేదు ఏ వ్యక్తి ఇప్పుడు చెప్పాను కదా ఆ పూజారి అని ఇప్పుడు ఆ గుడి పెట్టారు కదా ఆయన అనేది ఆయనకు కూడా కొద్ది జన్మలో సంబంధం ఉంది అతను కూడా చూసిన తర్వాత పిలిచాడు అతను కూడా నాకు కలిపి చెప్పాను కదా నాకు గురువు అని చెప్పేసి అతను అతను కూడా మీ పూర్వ సంబంధించిన పర్సన్ అయిన ఆ టెంపుల్ పూజారి కూడా ఎంత మంది ఉన్నారు బవిత మీరు అంటే లైక్ మొత్తం గుర్తొచ్చిన వాళ్ళు జనరల్ గా అడుగుతున్నాను చాలా మంది ఉన్నారు అంటే మొత్తం ఒక బ్యాచ్ కలిసారా ఇంకా అయితే కలవలేదు కొంతమంది అంతే ఎంత మంది కలిసారు అప్రాక్సిమేట్ గా టూ త్రీ మెంబెర్స్ అంతే టూ త్రీ మెంబర్స్ మీరే మీరే ముగ్గురు ఉన్నారు కదా మీరు ముగ్గురు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా ఏమో ఇంకా కనిపెట్టాలి నేను సచిన్ ఎలా సర్చ్ చేస్తున్నావు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూసినప్పుడు ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళు నాకు కాల్ చేశారనుకోండి అలా కనెక్ట్ అవుతాం లేకపోతే వాళ్ళకి గుర్తు వచ్చినప్పుడు వాళ్ళు ధ్యానం చేస్తూ ఉంటాయి తెలిసిపోతూ ఉంటుంది అలా కూడా పాసిబుల్ అవుతుంది మనుషులు తెలియడం వరకు ఫోన్ అంటే మీరు ఇంటర్వ్యూ కాల్ చేసి తీసుకున్నట్టున్నారు ఓ మా స్టూడియోస్కి కాల్స్ చేసి తీసుకున్నారా జనరల్ గా మేము అసలు షేర్ చేయము అలాగా మేబీ మరి బయట ఎక్కడ నుంచి అయినా షేర్ అయ్యాయేమో మాకైతే తెలియదు కానీ ఓకే అయితే ఇప్పుడు ఆ పూజారి గారు ఎవరైతే ఉన్నారో నీతో పూజలు చేయించిన ఆయన ఆయన కూడా అప్పుడప్పుడు అప్పుడెప్పుడు పోయిన జన్మ బిఫోర్ జన్మ వాటికి సంబంధించిన వ్యక్తే అని చెప్పాను నేను ఓకే కాదు ఇప్పుడు నువ్వు సర్చింగ్ అని చెప్పేసి చెప్తున్నావు కదా అసలు మీరు అందరం కలిసి ఫైనల్ గా ఏం చేద్దామని చెప్పేసి అంటే ఇంకా కొన్ని కొన్ని టెంపుల్స్ అని చెప్పాను కదా అవి తీయడానికి ఏం లేదు అంటే అవి తీయడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటి మాకేం బెనిఫిట్ లేదు వాటికి సంబంధించి పూర్వ వైభవం అనేది అప్పట్లో ఎలా అయితే పూజలు అందుకు ఇప్పుడు కూడా అలాగే అందుకోవాలి కదా అవి ఎందుకు లోపల ఉండాలి కదా టెంపుల్స్ అనేవి ఇప్పుడు కొన్ని టెంపుల్స్ ఉంటాయి ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ శ్రీశైలం కానివ్వ లేకపోతే కొన్ని ఎక్కడైనా టెంపుల్స్ చూస్తే కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఉన్న టెంపుల్స్ ఉన్నాయి కదా సో మీ జన్మల కంటే కూడా అవి ముందు నుంచే ఉన్నాయి ఉన్నాయా శ్రీశైలం ఉందా మీ జన్మల కంటే ముందే నాకు తెలుసు శ్రీశైలం అనేది శ్రీశైలం కంటే ముందే స్టార్ట్ అయ్యాయా మీ జన్మలు శ్రీశైలం అనేది ఎన్నో సంవత్సరాల క్రితం వెలిసిన పుణ్యక్షేత్రం కదా జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం తెలుసా శ్రీరాముడు లాంటి వాళ్ళు వచ్చి అక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించారు తెలుసు కదా తెలుసా కానీ దానికంటే ముందే చెప్తున్నాను కదా అందుకోసమే కదా వాటికి సంబంధించి నేను ప్రూఫ్స్ ప్రూఫ్ తీసుకురాలేకపోతున్నా లేకపోతే అందరికి దొరికినట్టే నాకు కూడా ఈ అంటే అనుక ఈ ఇయర్ లో కానీ నెక్స్ట్ ఇయర్ లో కానీ ముందు అప్పుడు ఎప్పుడైనా జరిగింటే కనుక తీసుకొని వచ్చేటోళ్ళం కదా రాజుకి సంబంధించినట్టయినా సరే అందుకే నా దగ్గర సాక్ష్యాలు లేవని చెప్పేసి సో శ్రీరాముడి కంటే ముందే మీరందరూ పుట్టేశారు పుట్టి మీరంతా కూడా సంథింగ్ ఏదో చేశారు అప్పట్లో కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే అంతకు ముందే పుట్టి నీకు ఈ రెండు జన్మలు గుర్తుండడం అనేది చాలా పెద్ద విషయం నువ్వు వచ్చినప్పుడల్లా నాకు మగధీర సినిమా చూపిస్తున్నా మగధీర నాకు గుర్తొచ్చింది నేను చెప్పాను ఎస్ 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 అగ్రీడ్ ఐ రెస్పెక్ట్ యూ ఆ విషయంలో నేనేం అనట్లేదు కానీ కాకపోతే ఏంటంటే అన్ని సంవత్సరాల క్రితం అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు లేవు ప్రూఫ్స్ లేవు ఎందుకంటే మొత్తం క్లియర్ ఉంటాయి కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే నీకు ఒక్కదానికి గత జన్మ తాలూకు విషయాలు కుతరావడం ఒక ఎత్తే అయితే నీతో పాటు నీలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది బయట తిరుగుతున్నారు అనడం ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు ఇలా మీరు నిందిస్తున్నారు కాబట్టి కొంతమంది బయటకి రాలేకపోతున్నారు అంటే అందుకని వీళ్ళు ఎవరు ట్రస్ట్ చేయలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు కూడా మమ్మల్ని కూడా ఇలా అంటారేమో అని చెప్పేసి చాలా మంది ఇంకా దాక్కునే ఉన్నారు అంటే బయట చాలా మందికి గత జన్మ గురించి తెలిసిన వాళ్ళు ఉంటారా చాలా మంది అంటారు నేను లేస్తే నైట్ నాకు ఏ కాలోచిందో కూడా నాకు గుర్తుండదు అసలు మీ గత జన్మలు ఎలా గుర్తుంటున్నాయి అదే నాకు అర్థం కావట్లేదు కొంచెం ఇది కొంచెం వినడానికి కొంచెం ఆశ్చర్యంగానే ఉంటుంది చాలా మందికి గుర్తొచ్చాయి నాకు ఒక్కదానికి ఆయన కాదు ఇలా గుర్తొచ్చిన వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అయ్యి నాకు కూడా ఇలా గుర్తొచ్చాయి భవిత అని చెప్పిన వాళ్ళు ఉన్నారా నాకైతే ఎవరు చెప్పలేదు మరి నీకెలా తెలుసు బయట గుర్తొచ్చాయని చెప్పేసి ఎందుకు తెలియదు చాలా ఇప్పుడు పేపర్కి వస్తున్నాయి తర్వాత వచ్చేసి ఏమైనా న్యూస్ ఛానల్స్ కూడా ఉన్నాయి కదా E